త్రివిక్రమ్ శ్రీనివాస్ రీసెంట్గా రీసెంట్గా కాదు పాతదే వీడియో, ఒక ఆడియో ఫంక్షన్లో చెప్తాడు అమరావతి కథలు అనే ఒక పుస్తకం ఉంటుంది దాంట్లో అని చెప్పిన తర్వాత గురూజీ దగ్గర మంచి స్టఫ్ ఉంటుంది కదా అని చెప్పి నేను వెళ్ళి బుక్ కొనుక్కొని తెచ్చుకున్నాను. తెచ్చుకున్న తర్వాత ఆయన చెప్పిన కథ ఏమో కానీ ఫస్ట్ ఆ బుక్లో కథ ఉంటుంది వరద అని. అది ఎంత బాగా అనిపించింది అంటే నాకు, ఒక ఊరు ఉంటుంది అమరావతి అని ఒక ఊరు ఉంటుంది. ఆ ఊర్లో అన్ని ఊర్లలాగానే ఇది ఒక నార్మల్ విలేజ్. ఒకరోజు సడన్గా ఊరికి వరద వస్తుంది, ఆ ఊరు మొత్తం కొట్టుకుపోద్ది. పోయిన తర్వాత వీళ్ళందరూ ఆ ఊరికి చివరున్న కొండ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వంటలు చేసుకుంటారు అందరూ. చేసుకున్న తర్వాత అందరూ తినడానికని కూర్చుంటారు. అదే లైన్లో బ్రాహ్మణుడు ఉంటాడు, అదే లైన్లో మాలవాడు ఉంటాడు, అదే లైన్లో చాకలివాడు ఉంటాడు. వీళ్ళంతా ఉన్నప్పుడు వడ్డించేవాడు మాల వడ్డిస్తూ వచ్చి బ్రాహ్మణుని దగ్గర ఆగుతాడు. అరే నేను వడ్డిస్తే తింటాడో లేదో, కొడతాడేమో అని భయంతో వెనక్కి వెళ్ళిపోతే ఆయన వెనక్కి పిలుస్తాడు ఆ అబ్బాయిని. పిలిచి నాకు ఆకలి అవుతుంది, నీకు ఆకలి అవుతుంది, నువ్వు పెడితే నెయ్యి వేరే వేడి పెడితే వేరే కాదు కదా, ఎవడు పెట్టినా ఒకటే, పెట్టురా, పెట్టి నువ్వు కూడా కూర్చో తిందామని. సి ఇక్కడ ఒక మనిషికి కష్టం వస్తే కులం రాలేదు, మతం రాలేదు, వర్ణం రాలేదు, వర్గం రాలేదు, ఆఖరికి ఆ దేవుడు కూడా రాలేదు. ఒక మనిషికి ఇంకో మనిషే వచ్చి తిండి పెట్టిండు. మొత్తం కథ అయిపోయిన తర్వాత లాస్ట్కి ఒక లైన్ ఉంటుంది, ఆ వరద వచ్చి ఈ మనిషి లోపల ఉన్న బురదను కడిగేసి వెళ్ళిపోయింది అని. ఎక్సలెంట్ కథ అది.